జయ గురుదేవ. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. రామచంద్ర ప్రభో దేవతాయ నమః. ప్రార్థనపూర్వక నమస్కారాన్ని సమర్పయామి. AstroCulture ఛానల్ ప్రేక్షకులందరూ కూడా ప్రార్థనపూర్వక నమస్కారాలు. మనం చాలామందికి కొంతమంది పేదవాళ్ళు ఉండొచ్చు, లేదా ధనికులై పేదవాళ్ళకి ఇవ్వడానికి తను వాడిన చెప్పులు కానీ లేదంటే తను వాడుకున్న బట్టలు కానీ కొంతమందికి ఇస్తూ ఉంటారు. దాన్ని ఏం చేయాలంటే లెక్క ప్రకారము అలా ఇవ్వకూడదు. ఇవ్వకపోవడం మంచిది. ఇచ్చిన వాడికి ఏమవుతుందంటే తీసుకున్న వాడికి దరిద్రం ఏం పట్టదు. కాకపోతే అంటే తనలోనే
అసలు ధరించవచ్చా వాటిని?
అసలు చెప్పులు ధరించకపోతే మంచిది. అది అంటే అసలు లెక్క ప్రకారం ఒకరు వాడినవి వస్త్రాలు, జీర్ణ వస్త్రాలు ఏవి కూడా వాడకపోతే మంచిది. దాన్ని ఎలా వాడుకోవాలంటే మనం తోడడానికో లేని దేనికో దానికి బయట వాడేస్తాం తప్ప మళ్ళీ ఎవరికి ఇవ్వకూడదు. అసలు నిజం చెప్పాలంటే వాడిన వస్త్రాలు ఎవరికి కూడా ఇవ్వకూడదు. చెప్పులతో సహా వాడిన చెప్పులు ఎవరికి ఇవ్వకూడదు. అలా ఇవ్వడం కూడా ఒక రకమైనటువంటి రాంగ్ ఎనర్జీని ఇస్తాయన్నమాట. అది దరిద్రం కూడా కాదు. అది వాడిన ద్వారా ఎవరు దరిద్రుడు ఎవరు అవ్వలేదు. దరిద్రం అనేది ఎవరికి పట్టదు. దరిద్రం పడితే అసలు ఇలా ఉండం మనం. ఎందువల్ల దరిద్రం పడదంటే ఒక రాంగ్ ఎనర్జీ వస్తుందని. ఇప్పుడు తను వాడిన తను ఎలా అయితే ఉంటాడో తన లక్షణాలు వాడేవాడికి కూడా ఆ లక్షణాలు వస్తుంటాయని వద్దంటుంటాం. చెప్పులు కానీ తను వాడిన జీర్ణ వస్త్రాలను వాడినప్పుడు తనలో ఉన్న జీన్స్ అంతా ఇతనికి కూడా కొన్ని కనెక్ట్ అవుతూ ఉంటాయని అవి వాడకపోతే మంచిది. దీనివల్ల అంటే ఇంకో జరిగే ఇంకో ప్రమాదం ఉంది. దీనివల్ల దరిద్రం కన్నా కూడా చాలా భయంకరమైన ప్రమాదాన్ని మనం ఫస్ట్ తెలుసుకోవాలి. ఏంటంటే మన చెప్పులు కానీ మన వస్త్రాలు కానీ ఓకేనా, ఇవి ఎవరికైనా ఇచ్చినప్పుడు దాని మీద క్షుద్ర ప్రయోగం చేయడానికి అవకాశాలు ఉంటాయి. మనం చెడు ప్రయోగం చేయడానికి చాలా ఈజీగా పనిచేస్తాయి. అందుకని వీలైనంత వరకు దాన్ని ఇవ్వకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి. అది ఎటువంటి ప్రమాదం జరగదు. ఒకవేళ ఎవరికి ఇవ్వాలనుకుంటే కొత్త చెప్పులే ఇవ్వండి, లేదా నూతన వస్త్రాలే ఇవ్వండి, అంతే తప్ప వాడేసిన జీర్ణ వస్త్రాలు ఇవ్వకపోతే మంచిది. అప్పుడు ఎవరికి కూడా ఏ హాని జరగదు, అందరూ సుఖంగా ఉంటారు. ప్రయత్నం చేయండి. జయ గురుదేవదత్త.